ఓం నమో భగవతే వాసుదేవాయ. మందస ప్రజలు అలాగే చుట్టుపక్కల ప్రజలందరికీ మా ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మీకు అందరికీ తెలిసిందే, ప్రతిసారి మందస గుడి విషయంలో కానీ మందస గుడుల గురించి కానీ మీకు ప్రతిసారి వీడియోలు మేము ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈరోజు ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి జరగడం వల్ల మందస పెరుమాళ్ స్వామి ఆలయానికి అశేషంగా ప్రజలు ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈరోజు చాలా ఆనందమైన విషయమైన జరగవచ్చు. ఈ ఏకాదశి రోజు చాలామంది పుణ్య కార్యక్రమాల కోసమని మనం గుడికి వస్తుంటాం. అదేవిధంగా ఈ మందసాలో ఈ వాసుదేవ పెరుమాళ్ స్వామిని దర్శించుకోవడానికి కూడా చాలామంది వచ్చున్నారు. కానీ ఈ గుడికి కూడా చాలా పాత హిస్టరీ అనేది ఉండడం జరిగి ఉన్నది. ఈ ఊరు అనేది మందసాని ముందు మంజుస అని పిలిచేవారు. అయితే ఈ ఊరు 1206వ సంవత్సరం పటియాల నుంచి అంటే పంజాబ్ నుంచి వచ్చిన రాజు ద్వారా నిర్మితమైనది. అదే సమయంలో కొన్ని సంవత్సరాల తర్వాత రాజుగారికి బ్రహ్మహత్య దోషం తగలడం వల్ల అతనికి కొంతమంది పౌరోహిత్యులు చెప్పడం ఏం జరిగింది అంటే, మీకు ఈ దోషం తొలగాలి అంటే బ్రహ్మోత్సవం చేయాలి, అదే విష్ణుదేవుని బ్రహ్మోత్సవం చేస్తే మీకు ఆ దోషం తొలగుతుంది. దాన్ని ఉద్దేశించి కాంచీపురం నుంచి ఈ యొక్క వాసుదేవుని విగ్రహం తెచ్చి మందసాలో ప్రతిష్ఠించి ఆ సంవత్సరం నుంచి ప్రతి ఏటా అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవం చేయడం జరుగుతుంది. కానీ కొన్ని సంవత్సరాలకి కాలగర్భేణ ఈ గుడి యొక్క ప్రాముఖ్యత కోల్పోయి మరుగున పడింది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత పాదయాత్ర, చిన్నజీయర్ స్వామి గారు పాదయాత్ర చేసే సమయంలో ఈ గుడిని మళ్ళీ చూసి అతని గురువు గారు ఇక్కడ వేదాభ్యాసం చేసినట్టు తెలుసుకుని ఈ గుడిని మళ్ళీ పునర్నిర్మించారు. సుమారు ఇప్పటికీ 15-16 సంవత్సరాల నుంచి మళ్ళీ అదే విధంగా అంగరంగ వైభవంగా ప్రతి ఏటా బ్రహ్మోత్సవం జరిపి అదేవిధంగా దేవునికి అందరూ వచ్చి దర్శించుకునేలా భాగ్యం కూడా కల్పించారు. దానివల్ల ప్రతి ఒక్కరూ మందస వచ్చి ఈ వాసుదేవుని దర్శించి అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ప్రాముఖ్యత ఉన్న కలిగిన ప్రదేశాలు, అలాగే రాజుగారి కోట కానీ, దగ్గరున్న దలసరి జలపాతం కానీ, ఇలాగే మందస చాలా ప్రాముఖ్యమైన ప్రదేశమని తెలుసుకుని అందరూ వస్తున్నారు కూడా. అలాగే ముందు కూడా జనాలు వచ్చి ఈ ప్రదేశాన్ని ఇంకా వైభవంగా మార్చాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్.
విశిష్టత గురించి ఈరోజు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి చాలా విశిష్టమైన దినము. కావున ఈరోజు ఉత్తర ద్వారం దర్శించి స్వామివారి దర్శనం చేసి ఈరోజు చాలా భోగభాగ్యాలైన రోజు. సంవత్సరానికి ఒక ఏడాదికి ఒక రోజు వస్తుంది కాబట్టి ఈరోజు చాలా విశిష్టమైనది. భక్తులు యావన్ మంది దర్శించి వారి దర్శనము చేకూరుతూ స్వామివారి అనుగ్రహం పొందుతారని కోరుకుంటున్నారు.
మీకు ముందు స్వామి దర్శనం ఉంది. కత్తిరి ఇది స్వామికి.
అమ్మా, పదండమ్మా, వెళ్ళి నడవండి అమ్మా, అలా నడవండి. రావాలి, ఇటు రావాలి, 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 రావాలి. అలా ముందుకు నడవండి అమ్మా, అలాగా. అమ్మా, మీరు ఆ లైన్లో పంపించండి అలాగా. అదే లైన్ పంపించండి, పంపించండి. మీరు ఇటు వచ్చేస్తే ఆ లైన్ పంపించేస్తే అయిపోతుంది. మీరు ఇటు వచ్చేయండి, ఆ లైన్లోకి వెళ్ళిపోండి. ఆ లైన్లోకి వెళ్ళిపోండి. అది ఒకే లైన్లో అయిపోండి అమ్మా, రండి, జై శ్రీరామ్. ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి. అలా వచ్చారమ్మా, జై శ్రీరామ్ తల్లి.
ఫోటో వస్తున్నది.
పదండి, పదండి.
అక్కడ దర్శనం చేసుకుని రండమ్మా.
రావాలి.
దిగిపోండి, దిగిపోండి.
కొంచెం నడుస్తుంది ఒక్కరోజు.